హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే కేవలం త్రీ ఏ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి బిస్కెట్స్ అయితే చేసేద్దామండి. బటర్ అవసరం లేకుండా చాలా ఈజీగా చేసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను హాఫ్ కప్పు తోటి షుగర్ని ఇలా పౌడర్ లాగా చేసేసుకొని వేసుకుంటున్నాను. పౌడర్గా చేసుకుంటే మనకి ఈజీగా మిక్స్ చేసుకోవడానికి తొందరగా అయిపోతుంది. అలాగే పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రెయిన్ ఆయిల్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే తీసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్, అది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఒక ఫోర్క్ కానీ విస్కర్ కానీ తీసేసుకొని ఈ విధంగా అయితే మనం ఇలా క్రీమ్ లాగా అయ్యేలాగా ఒక టూ మినిట్స్ అయితే బీట్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఆయిల్ షుగర్ పౌడర్ కలిసిపోయిన తర్వాత ఇందులోకి నేను ఒక కప్పు మైదా పిండి లేదంటే గోధుమ పిండి ఏదైనా సరే వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేనైతే ఇక్కడ మైదా పిండి అయితే వేసేసాను. మొత్తాన్ని ఈ విధంగా ఆయిల్ అంతా కలిసేలాగా మనం పిండిని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకు దీనికి ఎక్కువగా ఆయిల్ అయితే అవసరం లేదు. ఈ విధంగా ఒక పావు కప్పు ఆయిల్ తోటి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం బాగా మనం కలిపేసుకున్న తర్వాత మనము ఫ్లోర్ బండ మీద కానీ లేదంటే ఈ విధంగా ఒక ప్లేట్ మీద కానీ పెట్టేసి మొత్తాన్ని పిండి అంతటిని చేతితో కానీ చపాతీ కర్రతో ఏదైనా సరే, నేనైతే చేతితోనే ఒత్తేస్తున్నాను. చేతితో ఇలా మొత్తంగా పెట్టేసి కొంచెం మందంగా ఉండేలాగా మొత్తాన్ని మనం అరచేతితోటి ఇలా అయితే ప్రెస్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎట్లాంటి కట్టర్ కూడా యూస్ చేయట్లేదండి. నార్మల్ మనకి వాటర్ బాటిల్కి ఉండే క్యాప్ కానీ లేదంటే ఏదైనా బాటిల్స్కి ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ బాటిల్స్కి వాటికున్న క్యాప్స్ అయినా సరే మనకు సరిపోతుంది. ఏ షేప్ అయినా సరే మనం కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఒక్కొక్కటిగా తీసి నేనైతే పక్కకు పెట్టేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. మనం అప్పటికప్పుడు బిస్కెట్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా నేను చేశాను కదా, కొన్నిటిని అయితే ఇక్కడ అయితే నేను ఓవెన్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈరోజు మీకు అవెన్లో ఎలా చేయాలి అలాగే గ్యాస్ మీద ఎలా చేయాలనేది నేను రెండు విధాలుగా కూడా చూపిస్తాను. ఇలా కొన్ని బిస్కెట్స్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఉంటుంది కదా, దాన్ని అయితే మళ్ళీ సేమ్ అదే విధంగా ఒకసారి చేతితోటి ప్రెస్ చేసేసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసేసుకోవాలి. నేను ఇక్కడ అవెన్లో అయితే వీటిని పెట్టేశాను. లాస్ట్లో నాకు కొంచెం మిగిలింది, అదైతే ఇలా చిన్నగా చేసేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీన్ని అవెన్లో పెట్టేద్దాము. ఇక్కడ నేను ఆల్రెడీ ఓటీజీని నేను ప్రీహీట్ చేసి పెట్టుకున్నానండి. Ten minutes one fifty degrees దగ్గర ఒక మనం ఫిఫ్టీన్ మినిట్స్ కనుక బిస్కెట్స్ బేక్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ గ్యాస్ మీద పెట్టడానికైతే ఒక ప్లేట్కి లైట్గా చాలా ఒక టూ డ్రాప్స్ ఆయిల్ అయితే వేసేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా ఈ మూడు బిస్కెట్లు అయితే నేను పెట్టేసి మీకు ఎలా బేక్ చేయాలనేది చూపిస్తాను. దీంట్లో ఆల్రెడీ మనం ఆయిల్ వేసి కలిపాం కాబట్టి మనకి ఎక్స్ట్రా ఆయిల్ అనేది అవెన్లో పెట్టేటప్పుడు అవసరం లేదండి, ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే నేను గ్యాస్ మీద పెట్టేదానికి ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండు, లేదంటే ఒక చిన్న ప్లేట్, క్లోజ్ చేసేసి ఈ విధంగా అయితే ఒక మూత పెట్టి ఒక పది నిమిషాలు మనము లో ఫ్లేమ్లో పెట్టేసి హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనము ప్లేట్ తీసేసి మనం పెట్టుకున్న బిస్కెట్స్ ప్లేట్ని అయితే పెట్టేసుకొని ఇలా ఒక ప్లేట్ క్లోజ్ చేసేసి, ఆ ప్లేట్కి కనుక హోల్ ఉంటే పైన ఒక గ్లాస్ అనేది క్లోజ్ చేసుకోండి, బయటికి గాలి అనేది వెళ్లకుండా ఉంటుంది. ఇలా ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు మనం బేక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అవెన్లో ఇలా అలాగే గ్యాస్ మీద రెండిట్లలో పెట్టి చూపిస్తున్నాను. గ్యాస్ మీదవి రెడీ చేసుకున్నాను కదా, ఇవైతే మనకు కంప్లీట్గా రెడీ అయిపోయాయి. ఒకసారి ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఈ విధంగా ఒక స్పూన్ కానీ లేదంటే ఒక టూత్ పిక్ కానీ తీసేసుకొని మనకు పక్కకు జరిపితే మనకు వెంటనే పక్కకు అనేది జరిగిపోవాలి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లు. చూసారు కదా, ఇవైతే నేను అవెన్లో నుంచి బయటకి తీసేసాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. మనకు ఎక్కువ బటర్ కానీ ఆయిల్ కానీ ఏది అవసరం లేకుండా చూసారు కదా, చాలా కొంచెం ఆయిల్తోనే మనకి ఇలా పర్ఫెక్ట్గా అయితే బిస్కెట్స్ బేక్ అయిపోయాయి. ఇలా మనకు మధ్య మధ్యలో లేయర్స్గా వచ్చి చాలా బాగుంటాయండి. మీకు కొంచెం కనుక మరీ డ్రైగా ఉంది పిండి అనుకుంటే ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని పిండి కలుపుకోవచ్చు. పాలైతే వేయొద్దు, గట్టిగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇదైతే నేను గ్యాస్ మీద పెట్టి చేసినవి, మాడకుండా చాలా బాగా వచ్చాయి. మనకు అవెన్లో అయినా సరే గ్యాస్ మీద అయినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అవెన్లో అయితే మనకు ఒకేసారి ఎక్కువగా బేక్ బేక్ చేసుకోవచ్చు కాబట్టి మనము దీన్ని అయితే నేను ప్రిఫర్ చేశాను. ఈ బిస్కెట్స్ చేయడానికి మనం ఎట్లాంటి బేకింగ్ పౌడర్ కానీ సోడా కానీ ఏది యూస్ చేయలేదండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. మైదా పిండినే అవసరం లేదు, గోధుమ పిండితో కూడా ఇదే విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మరెన్నో రెసిపీస్ కోసం Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.